అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ కుమార్. నేను పల మన పలమనేరు నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశాను. అది అందరికీ తెలిసిందే. నేను నా స్నేహితులు కొంతమంది అడుగుతున్నారు, ఎందుకు మీరు ఎమ్మెల్యేగానే పోటీ చేస్తున్నారు, సర్పంచ్గా చేయొచ్చు కదా, వార్డు మెంబర్గా చేయొచ్చు, జడ్పీటీసీగా చేయొచ్చు అంటున్నారు. మేము మా మా ఊరు మా ఊర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ వాటి గురించి చెప్తాను. ఫస్ట్ మా ఊర్లో ఒక మా ఇంటి పక్కలోనే ఒక కరెంటు స్తంభం అంటే స్ట్రీట్ లైట్ వేయడానికి ఒక స్తంభం వేశారు, ఫోల్ లైట్ పోల్. అది వేసి ఆరు ఆరు సంవత్సరాలు అవుతుంది, గత ప్రభుత్వంలో వేశారు. మా సర్పంచ్ గారిని ఇప్పుడు అడిగితే దానికి ఒక లైట్ ఇంతవరకు కానీ ఆరు సంవత్సరాలు అయితే కూడా ఒక్క లైట్ వేయలేదు. ఏమని అడిగితే ఫండింగ్ లేదు అంటున్నారు పంచాయతీలో. ఫండింగ్ లేదు, అన్నీ మీకు సంక్షేమ పథకాలు ఇచ్చేస్తా ఉన్నాము, మాకు ఫండ్ ఫండింగ్ లేదంటే ఒక్క రెండు వేలు ఇచ్చి ఒక లైట్ వేయలేకపోతున్నారు. అప్పుడు మేము సర్పంచ్గా నిలిచి ఏ ఫండింగ్తో మేము ప్రజాసేవ చేయగలం? అందుకోసమే ఇక్కడ ఇంతమంది ఎమ్మెల్యేలకి మేము చూస్తున్నాం. అందరూ ఈరోజు సామాన్య ప్రజలు అందరూ గమనిస్తూ ఉన్నారు ఇలా ఇలా ఎలాంటి హడావుడి అవుతుందో ఇక్కడ ఎలక్షన్ టైంలో. అది ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళకి, యువతకి అందరికీ తెలుసు. ఇక్కడే ముందు చూద్దామనేసి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వచ్చాను. ముఖ్యంగా ఈ ఎమ్మెల్యేలు కానీ గెలిచిన వారు కానీ ఇంతకు ముందు ఉన్నవారు కానీ యువత గురించి మన మన నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా నిరుద్యోగులు ఉన్నారు, చాలామంది యువతలు ఉన్నారు నిరుద్యోగులు. ఈరోజు మా మా ఊరే చూసుకుంటే మా ఊర్లో ఒక డెబ్బై డెబ్బై మంది యువత చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అందరూ డిగ్రీ, పీజీ, ఎంబీఏ చదివిన యువకులు ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఒక ఇరవై మంది ముప్పై మంది బయట వెళ్ళి ఏదో ప్రైవేట్ ప్రైవేట్ ఉద్యోగాలు IT కంపెనీల్లో లేదా ఏదో ప్రైవేట్ చిన్న చిన్న కంపెనీల్లో వర్క్ చేస్తున్నారు. మిగిలిన ఒక యాభై మంది మా పిల్లవాళ్ళు, మా ఊరు యువత, డిగ్రీ చదివిన పిల్లలు ఉపాధి హామీ, ప్రధానమంత్రి గారి ఉపాధి హామీ పథకానికి వెళ్ళి ఎండలో కష్ట కష్ట కష్టపడుతున్నారు. వాళ్ళకందరికీ ఒక ఏదైనా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి మన ఏరియాలోనే మన యువతకు ఉద్యోగాలు కల్పించేలాగా ఆ ఆ పని చేయలేకపోతున్నారు మన నాయకులు. ఇక ఒక సామాన్యుడు హాస్పిటల్కి వెళ్తే, మన ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే అక్కడ అతనికి సరైన వైద్యం కూడా దొరకలేకుండా పోతుంది మన సామాన్యులకి. అది కూడా నాయకులు ఎవరు పట్టించుకోవడం. మొన్నటికి మొన్న ఏదో నా నా నాలెడ్జ్కి వచ్చింది ఒకటి, ఒక డెలివరీ కేసు వచ్చిందంట మన పలమనేరు హాస్పిటల్కి. వాళ్ళు వచ్చి వెంటనే అది ఇక్కడ కాదు చిత్తూరుకి వెళ్ళండి అనేసి రెఫర్ చేసినారు. అక్కడ వెళితే వాళ్ళకి నార్మల్ డెలివరీ అయింది. ఇలాంటి కేసెస్ ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది మనకి, ఏరియా హాస్పిటల్, వంద పడకల హాస్పిటల్ అంటున్నారు నాయకులు. అక్కడ ఒక రోజుకి ఎన్ని కేసులు వస్తూ ఉన్నాయి, ఎన్ని కేసులు మనం రెఫర్ చేస్తున్నాం, అది ఎలాంటి కేసులు, అది ఎవరైనా ఒక్కసారి ఒక్క నాయకుడు చూశాడా? లేదు. మన నాయకుడు ఎవరైనా నాయకుడు తరపున ఎవరైనా వెళితే వాళ్ళకి ట్రీట్మెంటే వేరేలా ఉంటుంది, ఒక సామాన్యుడు వెళ్తే వాళ్ళకి ట్రీట్మెంటే వేరే ఉంటుంది. అక్కడ ఒకరోజు కెమెరా పెట్టి చూడండి, సామాన్యులకి ఎన్ ఎంత అవమానం జరుగుతుందో, వాళ్ళకి ట్రీట్మెంట్లో ఎంత నిర్లక్ష్యం చేస్తారో చూడండి. ఇలాంటివన్నీ చూసి చూసి మాకు ఓర్వలేక మాలాంటి యువత ముందుకు వస్తున్నాం.
మాకి అవకాశం వస్తే ఏదో రకంగా మా వల్ల అయింది చేస్తున్నాం. యువతకి ఉద్యోగాలు కల్పించడం కానీ, పేదలకి సేవ చేయడంలో కానీ, ఇంకా చిన్న చిన్న గ్రామాల్లో వచ్చి చిన్న చిన్న సమస్య సమస్యలు ఉన్నాయి. వాటర్ వాటర్ సమస్య చాలా ఉంది. డ్రింకింగ్ వాటర్ లేదు ఈ రోజుకి చాలా పల్లెల్లో అలా ఉన్నాయి. ఈరోజు ఓట్లకు మాత్రం అందరూ వెళ్తున్నారు. మీరు ఓట్లకు వెళ్ళినప్పుడు కూడా నాయకులు ప్రతి గ్రామంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఈ ఊర్లో ఏం సమస్య సమస్య ఏముంది అనేసి ఏ నాయకుడు అడగలేకపోతున్నారు. ఈరోజు మీరు మీరు ఈరోజు కూడా నోట్ చేసుకుని రండి. మీరు ఐదేళ్ళలో అది సా సాల్వ్ చేస్తారా, ఆ సమస్యను వచ్చి పరిష్కరించారా ఇస్తారా లేదో, ఆ సమస్యను వచ్చి పరిష్కరిస్తారా లేదో చూద్దాం. మీరు రాసుకురండి. రాసుకొచ్చి ఆ ఊర్లో ఆ యువతకి ఉద్యోగాలు కల్పించ యువతను గురించి అడగండి, ఎంతమందికి ఉద్యోగాలు లేదని అడగండి, ఆ ఊరికి ఏం కావాలని అడగండి, రోడ్ లేదా, వాటర్ ఫెసిలిటీ లేదా, అవన్నీ అడుగు అడిగేసి రండి. అప్పుడు తెలుస్తుంది మీరు ఐదేండ్లో ఏం చేశారనేసి. మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ ఐదేండ్లు కాదు, నా మాకు ఇరవై ఏళ్ళుగా మేము చూస్తున్నాం. మా గ్రామాలు అలాగనే ఉంది. మా ఏ ఒక్క నాయకులు తరపున ఏ ఒక్క పని జరగలేదు, ఏ చిన్న చిన్న పని కూడా జరగలేదు. అడిగితే ఏదో ఒక సాకు చెప్పడము అలా చేసుకుంటూ పోతూ ఉంటే అప్పుడు మాలాంటి యువత అందరూ చూసుకుని వల్ల ఒక సామాన్యుడు వచ్చి ఇలాంటి సమయంలోనే మన సమస్యలని, మన సమాజం పడుతున్న కష్టాలని, మన పేద ప్రజలు పడుతున్న కష్టాలని చూసి ఇలాంటి టైంలోనే మనం ప్రశ్నించగలం ఒక సామాన్యుడికి. ఎందుకంటే ఓట్ల కోసం నాయకులు వస్తున్నారు. అలాంటి నాయకులకి మనం సరైన జవా జవాబు చెప్పాలి. యువత అందరూ ఆలోచించాలి. అదేవిధంగా ప్రజలు, కష్టపడే ప్రజలు కానీ మీకు ఎక్కడెక్కడ ఏదేది ప్రభుత్వం తరపున మనకి న్యాయం జరగలేదో అక్కడంతా మీరు ఆలోచించండి. వాళ్ళ నాయకులు వస్తే అడగండి, చేపించుకోండి. అప్పుడు ఓట్లు వేద్దాం మనం. ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అందుకే మాలాంటి వాళ్ళు ముందుకు వస్తున్నాము. లేదా మా పదవి ఆశపడేవో లేదా డబ్బు ఆశపడేవో మీకు రావాల్సిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళు ఇంకా యువత చాలామంది వచ్చి ఇలాంటి నాయకులను గట్టిగా ప్రశ్నిస్తే కానీ మన సమాజానికి, మన నియోజకవర్గానికి న్యాయం జరగదని మేము రాజకీయాలకి ముందుకు వస్తున్నాం. జై హింద్.